అందరికీ పేరు పేరున మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమనగా, RAYACHOTI ఏదైతే అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉందో దాన్ని RAYACHOTI ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా మదనపల్లి జిల్లా ప్రకటిస్తూ, అలాగే అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని కూడా మద మదనపల్లికి తరలించడాన్ని మేము తీవ్రంగా Indian Union Muslim League party నుంచి అయితేనేమి, అలాగే RAYACHOTI ప్రాంత ప్రజల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది RAYACHOTI ప్రజల మనోభావాల్ని తీవ్రంగా వాళ్లకు బాధించే విషయము. ఎటువంటి RAYACHOTI ప్రజలకు సమాచారం లేకుండా, వాళ్ళకి ఎటువంటి దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏకదాటిగా మదనపల్లి జిల్లా కేంద్రాన్ని తరలించడం RAYACHOTI వాసుల ఇది ఒక రకమైన దౌర్భాగ్యంగా మేము అనుకుంటున్నాం. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వానికి RAYACHOTIలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే లేని పక్షంలో RAYACHOTI ప్రాంత ప్ర RAYACHOTI ప్రాంత ప్రజలు తెలుగుదేశాన్ని గెలిపించినందుకు ఇది ఈ దేశ ఈ రాష్ట్ర ప్రభుత్వం RAYACHOTI ప్రజలకు ఇచ్చిన బహుమతిగా భావించాలనా, లేకంటే RAYACHOTI ప్రజలకు ఇచ్చిన వెన్నుపోటుగా భావించాలనా, ఈ రాష్ట్ర ప్రభుత్వం దీనికి తప్పకుండా సమాధానం చెప్పాల్సిందిగా మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం.